అదేవిధంగా రేపు ఉదయం పూట మీరు రెగ్యులర్ గా చేసే ప్రచారం చేసుకొని 10, 10:30కి ఆఫీస్కి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా మనం ప్రచారంలో అవలంబించాల్సిన విషయాలు, మనకి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఏదైతే హామీ నెరవేర్చినామో అవన్నీ చెప్పుకుంటూ పోయి వాళ్ళేదో బాకీ కార్డు అని చెప్పని పంచుకున్నారు. ఆ బాకీ కార్డు మొత్తం కూడా అది టీఆర్ఎస్ ప్రభుత్వం బాకీ పడ్డటువంటి కార్డే, అది మంది కాదు. అది వాళ్ళ కార్డును వాళ్ళే పంచుకుంటున్నారు. మనం ప్రతి కుటుంబంలో నెరవేర్చిన హామీల్లో దాంట్లో 10% కూడా నెరవేర్చలేదు. మనం ఇచ్చిన హామీల్లో 2 సంవత్సరాల కాలంలోనే సుమారు 80% వరకు కూడా హామీలను నెరవేర్చుకున్నాం. ఆర్థిక ఇబ్బందుల వల్ల కొన్ని హామీలు ఆగిపోయి ఉన్నాయి. అయినప్పటికీ మనం గౌరవ మంత్రివర్యులు మనం చెప్పారు, ఉగాదికి తప్పనిసరిగా పోయిన ఉగాదికి సన్న బియ్యం రేషన్ కార్డులు ఇచ్చినాం. ఈ ఉగాదికి ఇండ్లు మరియు పెన్షన్ కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పని ప్రభుత్వం ద్వారా కూడా వస్తున్నాయి. కాబట్టి ఈ విషయాలు కూడా మనకు పోయితే మన ప్రతి ఒక్కరు ఆ యొక్క ఓటర్లని కాదు.
ఈ టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు సందీప్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరియు వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు, పత్రికా ప్రతినిధులకు, అదేవిధంగా అభ్యర్థులుగా నియామక అయినటువంటి ఎంపికైనటువంటి నా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ములందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం సోదరులారా. ప్రత్యేకంగా ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం.
జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నర్సయ్య గారు, కొనతం వెంకటరెడ్డి గారు, సందీప్ రెడ్డి గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ ప్రకాష్ గారు, గోపాల్ గారు, సీతారాం రెడ్డి గారు, తాళ్ళ సురేష్ గారు, మార్కెట్ చైర్మన్ నరసింహారావు గారు, పిఎస్సిఎస్ చైర్మన్ శ్రీను గారు, మాజీ సర్పంచ్ వెంకటేశ్వర్లు గారు, మాజీ సర్పంచ్ చింతమల్ల సైదులు గారు, జితేందర్ రెడ్డి గారు, మోతీలాల్ నాయక్ గారు దర్శించడం జరుగుతుంది, పొందడం జరుగుతుంది. మా ప్రభుత్వం ఈ hello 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 urban areas కి మున్సిపల్ హైదరాబాద్ నేరేడుచర్ల లాంటి చిన్న మున్సిపాలిటీస్ వరకు ఓకే, ఈ 8 ఏళ్లలో తెలంగాణ ముఖ చిత్రం మార్చబోతున్నాము.
గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి నేరేడుచర్ల మున్సిపాలిటీ వరకు ప్రత్యేక శ్రద్ధ వహించి అన్ని విషయాల్లో ఒక పారదర్శక పరిపాలన అందించబోతున్నాము. నేను నేరేడుచర్ల మున్సిపల్లో ప్రతి ఓటర్కి అప్పీల్ చేస్తున్నా, మీరు ఇతర పార్టీలకు ఓటేసి వృధా చేసుకోకండి. కాంగ్రెస్ అభ్యర్థులకి ఓటేసి నేరేడుచర్ల మున్సిపాలిటీకి మెరుగైన పరిపాలన సేవలు అందించడానికి మీకు ఒక మెరుగైన రోడ్లు, డ్రైనేజీలు, శానిటేషను, విద్య, వైద్య, విద్యుత్ ఏర్పాటు చేసుకోండి. మరి నేను చెప్తున్నా, రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అత్యధిక కార్పొరేషన్లు, మున్సిపాలిటీస్ గెలవబోతున్నాము. కాంగ్రెస్ పార్టీ 2028 డిసెంబర్లో జరిగే శాసనసభ ఎన్నికల్లో తిరిగి గెలవబోతున్నాము. 2023లో ఓడిపోయింది బీఆర్ఎస్, 2024లో మున్సిపల్ ఎలక్షన్ ఓడిపోయింది, ఆ తర్వాత ఎమ్మెల్సీ ఓడిపోయినారు, ఆ తర్వాత సర్పంచ్ ఎలక్షన్ ఓడిపోయినారు. మరి వాళ్ళ ఓటముల పరంపర కొనసాగుతుంది, కాంగ్రెస్ పార్టీ విజయాల పరంపర కొనసాగుతుంది. నేను రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నా కాబట్టి మీకు చెప్తున్నా, ప్రజల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉంది. ఎంపీ మొత్తం కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీకి ఓటేసే ప్రయోజనం అంటే ఆ మున్సిపాలిటీ కూడా వచ్చేది లేదు. ఆ ఓటర్ మ్యాపింగ్ చెక్ చేస్తా. ఒకరోజు నేను ఒక 2-3 గంటలు నేరేడుచర్ల మున్సిపాలిటీ అన్ని రోడ్లు కూడా పాదయాత్ర చేద్దామని చెప్పి మనవి చేస్తూ, నాకు ఇంకా లేట్ అవుతుంది కాబట్టి నేను వేరే ప్రోగ్రామ్ పోవాలి కాబట్టి క్షమించాలని కోరుకుంటూ, నాకు సెలవు ఇవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్.